Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మన kakinadaలో రీసెంట్గా డీమార్ట్ పక్కనే స్టైల్ యూనియన్స్ అంటే సెకండ్ స్టైల్ యూనియన్ అని చెప్పాలి. ఆల్రెడీ భానుగుడిలో ఒకటి ఓపెన్ చేశారు. ఇప్పుడు రీసెంట్గా ఇక్కడ ఒకటి ఓపెన్ చేశారనమాట. ఈ టూర్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. నిజంగా ఇక్కడ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది, మిస్ చేయకుండా చూసేయండి. సో లోపలికి ఎంటర్ అవగానే కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. అండ్ నేను మన kakinada shopping మాల్స్లో బాగా ఇష్టపడేది ట్రెండ్స్ ఒకటి, అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టైల్ యూనియన్ అనమాట. చాలా బాగుంటుంది. వెస్ట్రన్లో మనకి ఒక ట్రెండీ కలెక్షన్ ఏదైనా ఉంది అంటే అది స్టైల్ యూనియన్ అనే చెప్పాలి. ఇక్కడ కలెక్షన్ నిజంగా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా ఉమెన్స్కి సంబంధించిన కలెక్షన్ పెట్టారనమాట. టాప్స్ కానీ, కుర్తీస్ అండ్ ప్లాజోస్ అండ్ ఇంకా లెగ్గిన్స్ ఇలాగా, అండ్ అలాగే lipsticks and nail polishes, body sprays ఇలా కొన్ని రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఇక్కడ పెట్టారు చూడండి. నైంటీ నైన్ రూపీస్ నుంచి వన్ ఫార్టీ నైన్ రూపీస్ వరకు కూడా ఇక్కడ లిప్స్టిక్స్ అవి చాలా బాగున్నాయి అన్నమాట. నేనైతే నెయిల్ పాలిష్ ఒకటి ఒకటి కాదు రెండు తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది తీసుకెళ్ళిన తర్వాత నేను ట్రై చేశాను, ఎక్కువ డేస్ ఉంటుందన్నమాట, త్వరగా పోవట్లేదు. నేను ఏ నెయిల్ పాలిష్ యూస్ చేసినా చాలా త్వరగా రిమూవ్ అయిపోతుంది అనమాట దాని అంతట అదే. బట్ అదైతే మనం రిమూవ్ చేసే వరకు అది కూడా రిమూవ్ అవ్వట్లేదు. ఇక్కడ ఫార్టీ నైన్ రూపీస్కే కొన్ని ఫేస్ వాషెస్ అలా సమ్ కలెక్షన్ అయితే పెట్టారనమాట. డీటెయిల్డ్గా అయితే నేను షూట్ చేయలేదు, ఎందుకంటే నేను shopping కోసం డౌట్ డౌట్గా వెళ్ళాను. సో న్యూ స్టోర్ కాబట్టి అసలు స్టాక్ తెచ్చారా లేదా, పెట్టారా లేదా, సో ఇలా డౌట్తో వెళ్ళాను అనమాట. ఇక్కడ ఐలైనర్స్ అవి ఉన్నాయి నైంటీ నైన్ రూపీస్ అలాగా. కొన్ని lipsticks, lip balms, lip glosses ఉన్నాయి. ఇంకా లెగ్గిన్స్లో అయితే చాలా కలెక్షన్ ఉంది. అంటే యాంకీ లెంత్ ఉన్నాయి అండ్ ఫుల్ లెంత్ కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రైజెస్ కూడా మీరు ట్యాగ్ ప్రైజెస్ చూడొచ్చు, మనకి డిస్కౌంట్స్తో ఎలా ఉన్నాయి ఏంటి అనేది. వన్ డబల్ నైన్ నుంచి టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. ఇంకా లేడీస్కి సంబంధించిన కలెక్షన్ అయితే కుర్తీస్లో డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ అనమాట. ట్రెండీ టాప్స్ ఉన్నాయి, క్రాప్ టాప్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాకైతే ఇంకా ఫిదా అయిపోయానని చెప్పాలి ఇక్కడ కలెక్షన్ చూసి. ఇక్కడికి వస్తే మనం కొనకుండా వెళ్ళలేము, అంత అట్రాక్టివ్గా ఉందన్నమాట కలెక్షన్. ఇంకా స్టైల్ యూనియన్లో క్వాలిటీ అంటే చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. నా పరంగా నా ఒపీనియన్ చెప్తున్నాను మీకు. సో నాకు ఏమనిపించింది అనేది మీతో షేర్ చేస్తాను కాబట్టి. సో అండ్ మీలో ఎవరైనా విజిట్ చేశారా? అండ్ భానుగుడి దగ్గరున్న స్టైల్ యూనియన్ అయినా విజిట్ చేశారా? మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో షేర్ చేయండి. నాకు బాగా నచ్చిన వాటిలో ఇదొకటి, white colour multi colours combination ఉంది కదా, ఇది చాలా బాగుంది డ్రెస్. దాని మీదే ఉండింది అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా దానికోసమే థింక్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇక్కడ మంచి మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో ఇది అంటే ముందు స్టైల్ యూనియన్ కూడా నేను విజిట్ చేశాను, అక్కడ కూడా చాలా బాగుంటాయి. సో అలానే ఇక్కడ కూడా మంచి కలెక్షన్ తీసుకొచ్చారు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేద్దాము. సో ఇంకా ఫస్ట్ ఫ్లోర్ వరకునే అనమాట, గ్రౌండ్ ఫ్లోరు అండ్ అలాగే ఫస్ట్ ఫ్లోరు. ఇక్కడ మెన్స్ వేరు, కిడ్స్ వేరు కంబైన్డ్గా ఉంది. సో మెన్స్ వేర్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. పెద్దగా నేను ఎప్పుడు వెళ్ళినా వీటిపైన లుక్స్ వేయను, మన లేడీస్కి సంబంధించిందే ఎక్కువ చూస్తూ ఉంటాను. చాలామంది నన్ను క్వశ్చన్ చేస్తుంటారు అనమాట బ్రదర్స్, అక్క మీరు ఓన్లీ లేడీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే ఈ క్లాతింగ్ కానీ ఇదంతా ఇస్తారు, సో మా జెంట్స్కి సంబంధించిన shopping వైజ్ కూడా మాకు షేర్ చేయొచ్చు కదా అని చెప్పేసి. సో ఇక్కడైతే స్టైల్ యూనియన్ స్టైల్ యూనియన్లో చాలా మంచి కలెక్షన్ ఉంది. చాలా రీజనబుల్ ప్రైసెస్లో షర్ట్స్, క్యాజువల్స్ ఉన్నాయి, టీ షర్ట్స్, ట్రాక్స్, షార్ట్స్ ఇలా ఎవ్రీథింగ్ ఉందన్నమాట. ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ కలెక్షన్ అయితే పెట్టారు. అండ్ జుడియో కూడా ఉంది, మీరు పక్కనే చూసి ఉండొచ్చు స్టార్టింగ్ నేను వచ్చినప్పుడు, కానీ అది ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట, ఇంకా ఓపెన్ చేయలేదు. సో జుడియో ఇప్పుడు మన కాకినాడలో రెండు అనమాట, స్టైల్ యూనియన్స్ జుడియోస్ కలిపి రెండు పెట్టారు. మీకు ఐడియా ఉంది కదా, మర్చిపోతారని చెప్తున్నాను. డీమార్ట్ పక్కనే ఉంది ఇది. అక్కడ దానికంటే ఇక్కడ మాకు నాకు బాగా నచ్చింది అనమాట కలెక్షన్. అంటే కొత్తగా పెట్టారు కాబట్టి ఎక్కువ కలెక్షన్ పెట్టారు అని అనిపించింది. ఇంకా కిడ్స్ వేర్లో అయితే మాత్రం చాలా బాగున్నాయి, నిజంగా చాలా చాలా బాగున్నాయి. ఈ విధంగా మంచి మంచి ట్రాక్స్, వెస్ట్రన్లో frocks and crop tops, middies, jeans, shorts ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం, టూర్ అంతా కూడా చాలా ఎంజాయ్ చేసాం చూస్తూ అనమాట. అండ్ నేను కొన్ని తీసుకున్నాను, లెగిన్ అండ్ నెయిల్ పాలిషెస్, ఒక body spray ninety nine rupees, చాలా బాగుంది స్మెల్ అదిను. సో అదొకటి తీసుకున్నాను, చాలా బాగున్నాయి. అండ్ ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ అండ్ వీడియోస్ని లైక్ చేస్తూ కామెంట్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇలానే మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు ఎప్పుడూ ఉండాలి. అండ్ ఇంకా ఇంకా ఎక్కువ మంది మీరు ఒకవేళ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఫర్ మోర్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. అండ్ బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది మీ సజెషన్ కూడా నాకు కామెంట్లో చెప్పచ్చు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, నేను ఎంత కష్టపడుతున్నాను, నా కష్టాన్ని మీరు గుర్తించాలి కదా. సో లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ అలాగే మీరు మీ ఒపీనియన్ని అండ్ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది, మీకు నచ్చిందా, లేదంటే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, లేదంటే జస్ట్ హాయ్ అయినా సరే నాకు కామెంట్లో చెప్పండి. సో ఇంతమంది చూస్తున్నారు నా వీడియోస్, ఇంతమందికి నచ్చుతున్నాయి, సో ఇలా నాకు తెలియడం కోసం, ఎందుకంటే నేను మీకు కనిపిస్తాను వినిపిస్తాను, బట్ మీరు నాకు కనిపించరు వినిపించరు కాబట్టి కామెంట్స్ ద్వారాగైనా మీ ఒపీనియన్ అనేది నాకు తెలుస్తుంది. సో అందుకే ఇది నా రిక్వెస్ట్ అని అనుకోవచ్చు మీరు. సో తప్పకుండా కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఎందుకంటే నేను ప్రతిదీ కూడా ఏదైనా నా నాకెంత యూజ్ అవ్వాలి అనుకుంటానో, సో నేను పెట్టే ప్రతి కంటెంట్ కూడా మీకు యూజ్ అవ్వాలి, ఒక ఇన్ఫర్మేటివ్గా ఉండాలి, kakinadaలో ఏది ఎక్కడుంది అనేది నా ద్వారాగా మీకు తెలియాలి అనేది నాకు థింకింగ్ ఉంటుంది అనమాట. సో ఏది ఎక్కడ ఎలా ఉన్నా, ఏమేమైనా కొత్తవి స్టార్ట్ అయినా నేను నా ఛానల్లో మీకు అప్డేట్ కంపల్సరీ ఇస్తాను. సో కాబట్టి మీకు చాలా చాలా యూజ్ అయ్యే కంటెంట్ కాబట్టి మీకు అనిపిస్తే అలా అని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇంకా చూసారు కదా, అదంతా ఫస్ట్ ఫ్లోర్, ఇది గ్రౌండ్ ఫ్లోర్ పైనుంచి చూపిస్తున్నాను. నాకైతే నిజం చెప్తున్నాను, అక్కడి నుంచి రావాలని అనిపించలేదు. చాలా కలెక్షన్ ఉంది, చూడడానికే సరిపోద్ది మనకి ఒక డే, అంత కలెక్షన్ ఉందన్నమాట. ఇక్కడ ఫోర్ డబల్ నైన్లో కానీ three double nine, three fif three fifty, so ఇలా కూడా మనకి మంచి మంచి కుర్తీస్ అనమాట. కలెక్షన్ అయితే నిజంగా ఆసమ్ అనమాట, చాలా చాలా బాగుంది. మీరేమైనా తీసుకున్నారా అని అనుకుంటారు. నేను ఈ స్టైల్ యూనియన్కి వెళ్ళక ముందే shopping అయితే చేశాను అనమాట. బట్ అయినా నేను లెగ్గిన్ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చింది. అది చూడండి, వెళ్తున్నాను కదా, అక్కడి నుంచి రావాలని అనిపించలేదు. ఆ వైట్ అవుట్ఫిట్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. Eighteen hundred or seventeen hundred ఎంతో ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. నాకు ఎందుకో అది పైన కోట్ అండ్ ప్లాజో వచ్చి పైన క్రాప్ టాప్ వచ్చింది, మిడిల్లో పైన విధంగా కోట్ వచ్చింది. ఇదే ప్యాటర్న్లో కుర్తీ ఉంది. Then next వచ్చేసి ఇంకొక త్రీ మోడల్స్ అయితే వచ్చాయన్నమాట. నిజంగా ఎంత బాగుందో కదా. సో ఎయిటీన్ హండ్రెడ్. మిగతావి నేను ట్యాక్స్ అయితే చూడలేదు. ఇదే ప్యాటర్న్లో కుర్తీ కూడా ఉంది చూడండి. సో ఇలా నాకు చాలా డ్రెస్సెస్ అయితే నచ్చాయి. నేను ఎక్కువ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లైక్ క్లాతింగ్ కానీ లేదంటే గ్రో ఏమంటారు కాస్మెటిక్స్ వైపు కానీ వెళ్ళిపోతూ ఉంటాను. సో ఇదిగోండి ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా ఇవే కాదు చాలా ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్లో ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. సో తప్పకుండా ఇది చూసిన తర్వాత మీకు నచ్చితే వెళ్తారనేసి అనుకుంటున్నాను నేను. అంత బాగుంది కలెక్షన్, చూస్తుంటే తెలిసిపోతుంది. ఇంకా నేను చూపించింది తక్కువ, జస్ట్ టూర్ మీతో షేర్ చేస్తున్నాను, మీకు అప్డేట్ ఇద్దామని చెప్పి. బట్ ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంది. వన్ బై వన్ చూస్తుంటే మతిపోయింది నాకు నిజంగా, అంత బాగుందనమాట. ఇదొకటి, ఇది చూడండి మనకి ఈ విధంగా స్లీవ్లెస్, ఇదొకటి సెపరేట్ కాస్ట్. అండ్ దీనిపైన మనం ఇలా కాంబినేషన్గా ఇలా తీసుకుంటే ఈ రెండింటి కాంబినేషన్ మాత్రం మామూలుగా లేదు, అదిరిపోయింది కదా, చాలా బాగుంది. వీడియో నచ్చిందా మరి లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ కామెంట్ కూడా. Thanks for watching and keep watching my channel. Have a nice day, keep smiling.